హిందూ సాంప్రదాయంలో దేవుడికి కొబ్బరికాయ కొట్టడం వెనుక ఆధ్యాత్మిక, శాస్త్రీయ మరియు సామాజిక కారణాలు కొన్ని ఉన్నాయి. కొబ్బరికాయను శ్రీఫలం అని పిలుస్తారు. దీని వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా మొదటిది అహంకారాన్ని వదులుకోవడం. కొబ్బరికాయ పైన గట్టిగా పెంకుంటుంది, లోపల తెల్లని కొబ్బరి మరియు స్వచ్ఛమైన నీరు ఉంటాయి. పెంకు అనేటువంటిది ఇది మనిషిలో ఉన్నటువంటి అహంకారాన్ని, కోపాన్ని, ఈర్ష్య వంటి కఠినమైన పదాలకు సంకేతం. కొబ్బరి అనేది ఇది మన నిర్మలమైన మనస్సుకు సంకేతం. మనం కొబ్బరికాయను కొట్టినప్పుడు మనలోని అహంకారాన్ని బద్దలు కొట్టి స్వచ్ఛమైన మనసును దేవుడికి సమర్పిస్తున్నామని అర్థం. రెండవది సత్వగుణం అంటే నిర్మలత్వం. కొబ్బరికాయ లోపల ఉండేటటువంటి తెల్లని భాగం పవిత్రతకు గుర్తు. మనసులో ఎటువంటి మలినాలు లేకుండా దేవుడి ముందు మనల్ని మనం సమర్పించుకోవడానికి ఒక మార్గం. మూడవది పంచభూతాల కలయిక. కొబ్బరికాయలో సృష్టికి మూలమైనటువంటి అంశాలు ఉంటాయని నమ్ముతారు. దీనికి మూడు కళ్ళుంటాయి. వీటిని శివుని ముక్కంటి అంటే మూడు కళ్ళ రూపానికి ప్రతిరూపంగా భావిస్తారు. కొబ్బరి నీరు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే దీనిని అభిషేకానికి కూడా ఉపయోగిస్తారు. కొత్త పని ప్రారంభంలో శుభసూచకంగా ఏదైనా కొత్త పనిని ప్రారంభించేటప్పుడు అంటే విఘ్నాలు, అంతరాయాలు కలగరాదని వినాయకుడికి కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ కొట్టినప్పుడు అది రెండు సమాన భాగాలుగా పగిలితే తలపెట్టినటువంటి కార్యం దిగ్విజయంగా పూర్తవుతుందనేటువంటిది ఒక నమ్మకం. ఐదవది అందరికీ ప్రసాదంగా ఉపయోగపడడం. కొబ్బరికాయను కొట్టిన తరువాత దానిని ముక్కలుగా చేసి అందరికీ పంచుతారు. ఇది ఒక సామాజిక ఐక్యతకు మరియు దేవుడి ప్రసాదాన్ని అందరూ సమానంగా స్వీకరించాలనేటువంటి తత్వానికి ఇది చిహ్నమని చెప్పుకోవచ్చు. ముఖ్య గమనిక ఏమిటంటే కొబ్బరికాయ కొట్టడం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది మన మనస్సును శుద్ధి చేసుకునేటటువంటి ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ కూడా చెప్పుకోవచ్చు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.